హలో అండి, welcome back to our channel. అంటే ఇది ఎక్కడ అనుకుంటున్నారా? అంటే సెకండ్ సాటర్డే పిల్లల దగ్గర, అంటే మా అబ్బాయి దగ్గరికి వెళ్తే చూసారా ఎంతమంది ఉన్నారో, కుప్పలు కుప్పలుగా. అసలు ప్లేసే సరిపోలేదు. అంత పెద్ద గ్రౌండ్లో మొత్తం వాళ్ళే. చెట్లు ఉంటేనైతే చెట్ల కింద మొత్తం బుక్ అయిపోయినట్టు ఉన్నారు. అంటే ఇక పోయినసారి పూరీలు తీసుకెళ్ళిన కదా, ఈసారి మడత రొట్టెలు తీసుకెళ్తాను అంటే వాడు అవే తిమ్మన్నాడు. అది కాస్తంత బిర్యానీ, కాస్తంత చికెన్ కర్రీ. ఇక అంత తొందరగా అంటే ఇక అంటే అంతకుముందు సాటర్డే ఇంటికి తీసుకొచ్చినాం కదా, అప్పుడు తెలియదు అక్కడ అంటే ఎట్లుంటుంది, ఎంతమంది వస్తారు, అంటే వచ్చి తీసుకెళ్తారా అని. ఇక అక్కడికి వెళ్ళేసరికి అందరు పేరెంట్స్ మొత్తం ఇంటికాడ నేను ఫుడ్ మొత్తం అట్లనే తీసుకొచ్చి ఇక అక్కడనే తినేసిండ్రు. ఇక మేము ఓన్లీ ఇంటికాడ తినేసి అంటే వాడి మందం మాత్రమే తీసుకెళ్ళినాం. పోయినసారి బాగా తీసుకెళ్తే ఒక త్రీ ఫోర్ మెంబర్స్ తిన్నారు. అంటే సండే తీసుకెళ్ళినాం. అంటే హాస్టల్లో ఉండే పిల్లల్ని ఓన్లీ సెకండ్ సాటర్డే మాత్రమే కలవనేస్తారు కదా. ఇక అక్కడికి వెళ్ళే వరకు అదే రోజు పేరెంట్స్ మీటింగ్ ఉంటుంది. లోపలికి వెళ్ళినాం. ఎంతమంది ఉన్నారంటే ఫుల్ మంది వచ్చిండ్రు. మేము వెళ్ళేసరికి ఎంతన్న మంది ఉండే. ఇంక వీడే ఇక్కడ కూర్చున్నాం చెట్టు కింద. వాడికి ఒక ప్లేట్లో మొత్తం వేసి తినిపించిన. ఆ ప్లేట్ అక్కడ హాస్టల్లో ఇచ్చిందట. మంది మాత్రం ఫుల్ మంది ఉన్నారు. అంటే లగేజ్ బ్యాగ్ వాడు వెళ్ళిన ఒక వన్ అండ్ హాఫ్ మంత్కే చినిపోయింది. అంటే ఉన్న కాడనే ఉంటుంది కానీ అది ఎట్లా చినిగిపోయింది తెలియదు. దాన్ని ఇంటికి తీసుకెళ్తాండు మా చిన్నోడు. ఇంక అక్కడి నుంచి ఇంటికి బయలుదేరినాం. మళ్ళీ మధ్యలో రాగా ఇది వేరే హాస్టల్. అక్కడ హాస్టల్లో చూడండి ఎంతమంది ఉన్నారో, ఫుల్ మంది. ఇక్కడ ఇది వేరే హాస్టల్, దాని పక్కనే అంటే ఇది లేడీస్ హాస్టల్. అక్కడ నుంచి బయలుదేరినాం. ఇంటికి వచ్చే వరకు మాత్రం నైట్ అయింది. అంటే మధ్యలో వేరే వేరే పనులు ఉండి చూసుకొని ఇంటికి వచ్చినాం. Thank you for watching. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.